జులై ఇరవై నాలుగున మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి. ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, ఇక మీ దరిద్రం అంతా కూడా పోతుంది, మీ కష్టాలు కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. అందుకే గుమ్మానికి ఏంటంటే కనుక ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల మంచి ఫలితాలను కూడా పొందుతారు. ఎందుకంటే అమావాస్య రోజున గుమ్మానికి ఇలాంటివి కట్టడం వల్ల మన ఇంటి పరంగా మనకు దరిద్రాలు, కష్టాలు మనం అనుభవిస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఏం కట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదనమాట. అంటే జులై ఇరవై నాలుగవ తేదీన మనకు అతిపెద్ద అమావాస్య వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. దీనికి అతేంద్రియ శక్తులు ఉంటాయన్నమాట. ఈ శక్తుల వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. మన ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయి, మన ఇంటికి పట్టిన చెడు ప్రభావం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. అలా ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక గుమ్మానికి ఇది కట్టుకుంటే చాలండి, ఇంకా మీ అంత అదృష్టవంతులు ఎవ్వరుండరని చెప్పొచ్చు అనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. చాలా మంది కూడా అమావాస్య రోజున అనేక పరిహారాలు చేస్తారు. కానీ చాలా మంది ఏంటంటే గుమ్మానికి ఇది కట్టుకోరండి. అలా కట్టుకోకపోవడం వల్లనే ఏంటంటే కనుక ఇంటికి అరిష్టం అనమాట. అంటే ఇంటికి దరిద్రం పడుతుంది, దరిద్రం చుట్టుకుంటుంది, అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కొంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి మనం అలా పడకూడదు, మనకు కష్టం రాకూడదంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మానికి ఇది కట్టాలన్నమాట. ముఖ్యంగా అమావాస్య అనగానే మనకు గుర్తుకొచ్చేదేంటి, చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజుగా మనం పరిగణిస్తాము. అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం ఉంటూ ఉంటుంది. అమావాస్య దరిద్రాన్ని తీసేస్తుంది, కష్టాన్ని కూడా తీసేస్తుంది వాస్తవానికి చెప్పాలంటే. ఎందుకంటే దానికి ఉండే శక్తి అలాంటిదనమాట. అమావాస్య రోజు ఏంటంటే గనక కొన్ని నియమాలను ఆచరించాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. చాలా మంది ఏంటంటే అమావాస్య రోజు స్నానం చెయ్యరండి. అంటే ఇంటిల్లి పాది కూడా తల స్నానం చెయ్యరు. కానీ అమావాస్య రోజు స్నానం చేస్తే దరిద్రం అంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనకేంటంటే మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అందుకే ఖచ్చితంగా అమావాస్య రోజు ఏంటంటే ఇలా మీరు ఇంటిల్లి పాది కూడా అండి స్నానం చెయ్యండి. అలానే కాకుండా అమావాస్య ప్రత్యేకించి ఏంటంటే గనక గుమ్మం దగ్గర చక్కగా పసుపు నీళ్లు చల్లండి. అలా చల్లితే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు, నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, నకారాత్మక శక్తి అనేది మన ఇంట్లోకి అసలు రానే రాదు, మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది అనమాట. ఇంట్లోకి మంచివారు చెడువారు వచ్చినప్పుడు ఏంటంటే గనక ఇంట్లోకి వాళ్ళ ద్వారా కూడా మనకు చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక మన ద్వారా కూడా ఏంటంటే ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించడానికి అవకాశం ఉంటుందండి. చెడు ప్రవేశించినప్పుడు ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, ఇంట్లో తరచుగా గొడవలు జరగటం, ఇబ్బందులు రావటం, అనారోగ్య సమస్యలు ఏర్పడటం, భార్యాభర్తలకు పడకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఏంటంటే గనక మీరు ప్రత్యేకించి గుమ్మానికి ఇది కట్టేసుకోండి, ఖచ్చితంగా మార్పుని మీరే చూస్తారనమాట. ఇంకా అలానే కాకుండా అమావాస్య రోజు నల్లటి వస్త్రాలు ఎప్పుడు ధరించకూడదు. నలుపు ఏంటంటే గనక ఎప్పుడు కూడా చెడే చేస్తుంది, మంచి చెయ్యదు. నలుపు శనిని పెంచుతుంది. నలుపు ఏంటంటే గనక మన జీవితాన్ని చాలా ఇబ్బందులమయంగా అంటే మారుస్తుందన్నమాట. అందుకే నలుపుని అవాయిడ్ చేయాలి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయకూడదండి. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి ప్రయాణం చేయటం వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందన్నమాట. అందుకే అమావాస్య రోజున మీరు ప్రయాణాలు చెయ్యకండి. ఒకవేళ ముఖ్యంగా చెయ్యాలి ఇంకా తప్పదన్నప్పుడు మాత్రమే చెయ్యండి, కానీ నార్మల్గా ప్రయాణాలు అయితే చెయ్యకండి. అమావాస్య రోజున ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే గనక అంటే చెడు మంచిదంతా కూడా పడేస్తూ ఉంటారు. దిష్టి తీసేసుకుని ఇవన్నీ కూడా పడేస్తూ ఉంటారు. కాబట్టి రోడ్ల మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవండి. అమావాస్య రోజు ఏదైనా తాకితే అదేంటంటే గనక జన్మాంతరలాగా మనని పట్టి పీడిస్తుంది, అది పోదండి తొందరగా. కాబట్టి అమావాస్య రోజు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇంటి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే మన ఇంట్లోకి మనం చెప్పాం కదా, గుమ్మ నుంచి ఏదైనా వస్తుంది. దయ్యం గుమ్మం నుంచే వస్తుంది, దరిద్రం గుమ్మం నుంచే వస్తుంది, దేవతలు గుమ్మం నుంచే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. మనం కూడా మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి వస్తాం. కాబట్టి గుమ్మానికి హిందూ శాస్త్రాల ప్రకారం చాలా ప్రాధాన్యత ఇస్తారండి. గుమ్మం ఏంటంటే గనక సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. అక్కడ గుమ్మం దగ్గర ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మన ఇల్లంతా కూడా ఇబ్బందికరంగా మారుతుంది. అదే మన గుమ్మం చక్కగా ఉండి లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అనుకోండి, ఆ తల్లి ఎప్పుడు కూడా మనం ఏంటంటే గనక ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే గుమ్మం దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటి నియమాలను ఆచరించుకోండి. గుమ్మానికి పసుపు రాసి మనం ఏంటంటేనండి కుంకుమతో బొట్టు పెడితే మన ఇంటికి ఆ కలే వేరుంటుందన్నమాట. చక్కగా ఉంటుంది చూడటానికి, మనకి ఏంటంటే కనుక ఆనందం కూడా కలుగుతుంది. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఏర్పడుతుందన్నమాట. అందుకే మీరు అమావాస్య రోజు గుమ్మానికి ఏం పసుపు రాయకండి, కాకపోతే పసుపు నీళ్లు చల్లేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఇంట్లో ధూపం వేసుకోవాలి. అమావాస్య రోజున మీరు ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ధూపం ఇంట్లో వేయాలన్నమాట. అలా వేస్తేనే కదా మన ఇంట్లో మనకు తెలియకుండా దాగున్న కారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అంటాం కదా, అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇల్లు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. భరించినప్పుడు బాధలను ఇస్తుంది, భరించినప్పుడు ఏంటంటే కనుక సుఖాలను ఇస్తుంది అనమాట. మన ఇంటిపై ఎంతో మంది అండి మనం అంటే గిట్టని వారు, అలానే కాకుండా మనం అంటే పడని వారు, మన పాలోలు, అలానే కాకుండా మన పగోలు ఇలా ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక మన ఇంటికి చెడు కలిగిస్తూ ఉంటారు, ఇంటిపై ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఇంటిపై చాతబడి కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే గనక ఇల్లు సహనం కోల్పోతుంది. వాస్తవానికి శాస్త్రాల్లో ఉందన్నమాట, ఈ విధంగానే ప్రస్తావన ఉంది. ఇల్లు భరించినప్పుడు ఎన్నో కష్టాలను ఇస్తుందన్నమాట. ఆర్థిక సమస్యల్ని తెచ్చిపెడుతుంది, అనారోగ్య సమస్యలు ఇస్తుంది, ఇంట్లో గొడవల్ని పెంచుతుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, ఎన్నో క్రియేట్ అవుతూ ఉంటాయన్నమాట. మరి అలాంటివన్నీ కూడా కాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా అండి మీరు ఈ పనినైతే చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. అంటే చిన్న పరిహారమే, పెద్దదేం కాదు, అన్ని కూడా అందుబాటులో ఉండే పరిహారమేనమాట. అందరూ కూడా చేసుకుంటారు, చాలా మంది కూడా చేసేసుకుని ఫలితాలు పొందారు. కాబట్టి అమావాస్య రోజున మీరు కూడా చేసుకోండి, మీకు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. చిన్న చిన్న పరిహారాలు ఎప్పుడు కూడా చూడండి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయి. అంటే పెద్ద పరిహారాలు ఇవ్వవా అంటే కనుక అవి కూడా ఇస్తాయి. కాకపోతే ఏంటంటే కనుక ఇవి తొందరగా ఏంటంటే ఎఫెక్ట్ని చూపిస్తాయండి. వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ ఎప్పుడు చెడు జరగదనమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఒక ఎర్రటి కొత్త వస్త్రమే తీసుకోండి. ఎందుకంటే మూడు నెలల వరకు ఉండాలి కాబట్టి కొత్త వస్త్రం తీసుకుంటే మంచిది. అలా తీసేసుకున్న ఈ వస్త్రంలో ఏంటంటే కనుక ముఖ్యంగా నవధాన్యాలు, రెండు జీడి గింజలు, రెండు నల్లగవ్వలు, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత ఒక కొబ్బరికాయ. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోండి, నల్లగవ్వలు ఉన్నాయి కదా, ఇవేంటంటే గనక చాతబడిని తొలగించడానికి ఇంటికి కొన్ని ఆత్మలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కొన్ని ఏంటంటే గనక చెప్పాలంటే భూతలు అంటే భూత భూతాలు పే అంటే పేతాలు పిశాసాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటాయి. నీడలు ఉంటూ ఉంటాయి, ఆత్మల నీడలు. అలానే కాకుండా ఎవరైనా చేయిస్తే వాటి నీడలు కూడా ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగించడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వలు ఎక్కడైనా దొరుకుతాయండి, రెండే తెచ్చుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. పది రూపాయలకు ఒకటి దొరుకుతుంది, కొన్ని కొన్ని చోట్ల ఐదు రూపాయలకు కూడా ఒకటి దొరుకుతుంది. కాబట్టి రెండు తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత జీడిగింజల గురించి మనందరికీ తెలిసిందే కదా, జీడిగింజలు కూడా దిష్టి దరిద్రాన్ని తొలగిస్తాయి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. నవధాన్యాలు ఖచ్చితంగా పోయా అంటే పోయాలండి. మనము చేసుకునే పరిహారంలో ఒక్క స్పూన్ అయితే సరిపోతాయండి, ఎక్కువగా ఏమొద్దనమాట. కొబ్బరికాయ కావాలండి. కొబ్బరికాయ ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటుంది. కొబ్బరికాయ దేవుడికి కొడతాం, దిష్టితో అంటే దిష్టి కూడా వాడతాం, గుమ్మానికి కూడా కట్టుకుంటాం. కొబ్బరికాయ నీళ్లు అమృతంతో సమానం. అమావాస్య రోజున కొబ్బరికాయకు శక్తి ఎక్కువగా ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయ. ఇక కుంకుమ పసుపు అంటారా, మంగళకరమైనది, శుభకరమైనది. అర స్పూన్ పోసుకున్నా పర్వాలేదు, చిటికెడు చిటికెడు పెట్టుకున్నా పర్వాలేదు. ఎరుపు రంగు వస్త్రం పరిచి కొబ్బరికాయను పెట్టి రెండు నల్లగవ్వలు, రెండు జీడి గింజలు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, ఆ తర్వాత అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఒక కొబ్బరికాయ పెట్టి మూట కట్టి దానికి దీపం చూయించి ఆ మూటని మీరేంటంటే గనక చక్కగా పవిత్రంగా భావించుకొని దాన్ని తీసుకొచ్చుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడ తీసుకుంటే మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంట్లో ఏర్పడే కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు సుఖాలు అంటే మీరు అనుభవించే రోజులు వస్తాయి. అలానే కాకుండా ఇల్లు మీకు అంటే చక్కగా ఏంటంటే గనక అనుకూలిస్తుంది. అలానే ఏంటంటే గనక ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు లక్ష్మీదేవి కూడా తాండవిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఒకవేళ మీకు చెడు ఎక్కువగా ఉన్నా, మీ ఇంట్లో అధికంగా ఇబ్బంది ఉన్నా సరేనండి, కొబ్బరికాయ కట్టిన నలభై ఎనిమిది గంటల్లో కుళ్ళిపోతుంది. లేకపోతే ఒక నెల తర్వాత కూడా కుళ్ళిపోతుంది. ఒకవేళ ఏ ఇబ్బంది లేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే ఏంటంటే కనుక అన్ని మొదలవుతున్నాయి అనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక కొబ్బరికాయ కొంచెం లేటుగా కుళ్ళిపోవటం అనేది జరుగుతుంది. కొబ్బరికాయ కుళ్ళిపోయేంత వరకు కూడా ఉంచుకోవచ్చు, లేదంటే కనుక మూడు నెలల వరకు కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు నెలల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత తీసేసి ఎక్కడ పడితే అక్కడ కాకుండా పారే నీళ్ల దగ్గర మాత్రమే పడేయాలి. అలాంటప్పుడే ఫలితం ఎక్కువగా వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ వేస్తే మన ఇంటికి పట్టిన దరిద్రం కష్టాలన్నీ కూడా వేరే వాళ్లకు చేరుతాయి. అందుకే మన వల్ల హాని కలగకూడదు కదా ఎవరికి కూడా, కాబట్టి పారే నీళ్ళలో మాత్రమే పడేసుకోండి. ఆ మూటని ఇప్పి చూడకండి. తీసిన తర్వాత ఇప్పి చూస్తే ఏమవుతుందంటే గనక మళ్ళకు ఏంటంటే గనక మనకు మళ్ళీ తిరిగి అదే తగులుతుందన్నమాట ఇంటికి. అదంతా కూడా దిష్టి దోషాలను తీసుకుని ఉంటుంది కాబట్టి మళ్ళీ మనకు చెడు జరిగే అవకాశం ఉంటుందండి.
అందుకే వెనక్కి తిరిగి చూడకుండా అక్కడ పడేసి ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇలా అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు మళ్ళీ ఇలాగే చేసుకోండి. చూడండి, ఇది బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మనం పరిహారం చేసుకుంటే ఎంతలా డబ్బు ఖర్చు అయిపోతుందో మీరే గమనించుకోండి. అదే మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం. ఇవన్నీ కూడా మనకు పూజా స్టోర్స్లో, అలానే కాకుండా నార్మల్గా కిరాణం షాపులు ఉంటాయి కదా, అక్కడ అన్ని దొరుకుతాయి. దొరకనాయి అంటూ ఏముండదనమాట, అన్ని దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకొని చేయొచ్చు. మీ ఇంట్లో జీడిగుంజలు ఉంటే ఏం తెచ్చుకోకండి, నవధాన్యాలు ఉన్నా ఏం తెచ్చుకోకండి. కొత్తవి తెచ్చుకోవాలని రూల్ లేదు, ఇవన్నీ ఉంటే చాలు, పాతవైనా పర్వాలేదు, కానీ ఇవి ఉండాలన్నమాట వస్తువులు అంటే. ఇంకా అవి తెచ్చేసుకుని ఈ విధంగా చేసుకుని కట్టుకున్న తర్వాత ఖచ్చితంగా ధూపం వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రశాంత అంతా ఇంత కాదండి. ఎంతటి ప్రశాంతమైన వాతావరణం ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారండి. అసలు మా ఇల్లేనా మాకు ఇంతలా అనుకూలిస్తుంది, మా ఇల్లేనా మాకు ఇంతలా అంటే పనిచేస్తుంది అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు షాక్ అవుతారు, షాక్లోనే ఉండిపోతారు. అలాంటి అమావాస్య ఏర్పడుతుందండి. అలాంటి అమావాస్య ఇప్పుడు వస్తుందన్నమాట. మరి దీన్ని వదులుకోకుండా చేసుకుంటేనే కదా మంచిది. అలా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు. అమావాస్య రోజున ఇలాంటి పరిహారాలు చేసుకునేటప్పుడు ఎవరికి చెప్పుకోకూడదు, రహస్యంగా చేసుకోవాలి. అలాంటప్పుడు ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం చెయ్యండి. చేసేసి మీ ఇంటికి ఉండే పీడలు, కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా పోగొట్టుకోండి. ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోండి. ఇంటి వాతావరణం కూడా బాగా మీకు కలిసి వచ్చేలాగా చేసుకోండి. ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. హండ్రెడ్కి వెయ్యి శాతం ఫలితాన్ని ఇచ్చే పరిహారం అండి. చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అమావాస్య కదా, కొంచెం శక్తివంతమైనది. అంటే ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తుందండి. కాకపోతే ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క శక్తిని కలిగి వస్తుంది, ఒక్కొక్క శక్తివంతంగా వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఖచ్చితంగా అండి మనము అంటే ఇలా ఇంట్లో అంటే మనము ఏం చేయాలంటే కనుక మిరియాల పరిహారం చేయండి. అమావాస్య రోజున మిరియాల పరిహారం చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మిరియాలతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మన మాట ఎవరైతే వినరో, మనని అంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారో, మన మాటను అవాయిడ్ చేస్తూ ఉంటారో, అది భర్త కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. మన మాటకు ఎదురు చెబుతూ ఉంటారు, మన మాట వినరు, మన మాటకు విలువ ఇవ్వరు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఖచ్చితంగా అనుకూలిస్తుంది. మిరియాలు మనకు ఈ ఐదు కావాలండి పరిహారానికి. ఐదు మిరియాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. అందుకే ఐదు మిరియాలు తీసుకోండి. తీసేసుకుని ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. మీ భర్త మీ మాట వినటం లేదు అంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, బాధ పెడుతున్నారు అనుకోండి, పనిని చేయండి. అమావాస్య రోజు చేస్తే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా అది సిద్ధిస్తుందన్నమాట. నార్మల్ రోజుల కంటే కూడా అమావాస్య రోజులు చేసుకునే ఇలాంటి మిరియాల పరిహారం తప్పక ఫలితాన్ని ఇస్తుంది. మిరియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అంటే ఆ ఘాటుని ఆ తల్లి ఇష్టపడుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఐదు మిరియాలు తీసుకుని మీ భర్త మీ మాట వినాలని ఈ విధంగా ఏంటంటే కనుక అమావాస్య రోజున చేసుకోండి. ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేస్తారు కదా, స్నానం చేసుకోండి. స్నానం చేయకుండా చేస్తే ఫలితం అయితే రాదనమాట. అందుకే స్నానం చేసేసి మీరు ఏంటంటే కనుక మిరియాలను తీసేసుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. ఇలా మీరేంటంటే కనుక మీ భర్తనే కాదు, మీరు ప్రేమించిన వ్యక్తి కూడా అండి. ఒక వ్యక్తిని మనం చాలా ఇష్టపడతామండి. ఆ వ్యక్తి మనని ఏంటంటే కనుక నమ్మించి మోసం చేసిన, మనని దూరం పెట్టిన మనకు బాధ కలుగుతుంది. మనం ఏంటంటే కనుక ఇంకా బ్రతికుండటం కూడా వేస్ట్ అన్నట్టుగా ఏంటంటే ఫీల్ అయిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలానే భర్త కూడా అండి, మనం ఏంటంటే ఎంతో నమ్ముతామండి, పిల్లల కోసం మనం అన్నీ చేస్తాము.
భర్త కోసం కూడా చాలా చేస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక భర్త మనని ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా భర్త మనని గౌరవించకపోవటం, అలానే కాకుండా పట్టించుకోకపోవటం, అసలు భార్యలాగా గుర్తించకపోవటం, ఇలా కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు చాలా ఉంటూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఆడవాళ్ళని గమనించుకున్నట్టయితే పిల్లల కోసం మాత్రమే ఏదో ఉండాలి తప్పదన్నట్టుగా అంటే భరించి ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా అండి హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి, ఇలా ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఐదు మిరియాలను తీసుకోండి. తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కచ్చా పచ్చగా దంచండి. అంటే ఇలా దంచిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని మీరు ఇలా అమావాస్య రోజు అండి గుర్తు పెట్టుకోండి, రాత్రి పడుకునేటప్పుడు దాన్ని ఏంటంటే ఒక పేపర్లో మీరు దంచుకున్న పౌడర్ ఉంటుంది కదా, అంటే ఇక్కడ ఐదు మిరియాలు తీసుకొని చేతిలో పట్టుకొని మీ భర్త పేరు చెప్పుకొని ఆ భర్త మీ మాట వినాలని గట్టిగా సంకల్పం చెప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా మూడు సార్లు ఆ పొట్ల మీద ఉఫ్ ఉఫ్ అని ఊదండి. ఊదిన తర్వాత దాన్ని మీరు దిండి కింద పెట్టి పడుకోండి. పడుకునేటప్పుడు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత అదేంటంటే కనుక భర్త తినే భోజనంలో కలిపి పెడితే ఖచ్చితంగా మీ భర్త మీ మాట వినటంతో పాటు మిమ్మల్ని ప్రేమగా చూసుకోవటం, అలానే కాకుండా మిమ్మల్ని ఏంటంటే కనుక ఎక్కువగా ఇష్టపడటం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతోనే చూస్తారనమాట. ఎక్కడో ఏం కాదండి, మీ చేతులతో మీరు చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎవరికైనా చెప్పి చేస్తే మాత్రం పరిహారం సిద్ధించదు, ఫలితం అయితే రాదు. కాబట్టి ప్రయత్ని ఇలా ప్రయత్నించుకుని ఫలితం అనేది పొందండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య, చాలా శక్తివంతమైన అమా అమావాస్య. ఎందుకంటే అతీత శక్తులు ఉన్నాయి కాబట్టి దీనివల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం మన కళ్ళతో చూడగలుగుతాము. అద్భుతాలను చూస్తామంటాం కదా, అలా అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని అందరికీ కూడా నమ్మకం ఉంటుందండి. అలానే మీరు కూడా ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకోండి, ఇంకా తిరుగుండదు, మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ భర్త మీ మాట వినటంతో పాటు మీ కుటుంబం కూడా బాగుంటుంది. మీరిద్దరు కూడా అన్యోన్యంగా ఉండటానికి, ఒకరినొకరు అండర్స్టాండింగ్ అంటే ఉండటానికి, అర్థం చేసుకోవటానికి ఈ పని అనేది మీకు ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు పౌడర్ని తీసుకొని చేసుకుంటే సరిపోతుంది కదా మిరియాల పొడిని అంటే కనుక, పొడి కంటే కూడా మనం ఏంటంటే కనుక మిరియాలు మిరియాలు తీసుకొని చేతిలో పట్టుకుంటాం కదా, వాటికి పవర్ ఎక్కువగా ఉంటుందండి. అందుకే మిరియాలు తీసుకొని చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. మీ భర్త పేరు చెప్పి మీరు ఏంటంటే సంకల్పం చెప్పి కచ్చాపచ్చాగా దంచండి, లేదంటే మెత్త కూడా దంచుకోవచ్చు. దంచేసి చిన్న తెల్ల పేపర్ తీసుకుని అందులో పెట్టేసి ఆ మిరియాల మీద ఊదేసి మూడు సార్లు, ఆ తర్వాత ఏంటంటే కనుక పొట్లం కట్టి రాత్రికి పడుకునేటప్పుడు తిండి కింద పెట్టుకుని మళ్ళీ సంకల్పం చెప్పుకొని తెల్లారి లేచిన తర్వాత తినే భోజనంలో కలిపి పెట్టాలి. డౌట్ రాకుండా పెడితే ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇక్కడ చెడు అయితే జరగదు, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు, భయపడకండి, చెడు జరగదు, మంచి జరుగుతుంది, మంచి ఫలితాన్ని చూస్తారు. ఒకటేసారి కాకుండా ఒకటి రెండు సార్లు కలిపి పెట్టిన ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందండి.